వెల్కమ్ టు సాక్షి టీవీ న్యూస్ సన్షైన్ కంటి హాస్పిటల్ ని ప్రారంభించిన ఏపీఎస్పీ కమాండెంట్ దీపికా పాటిల్ డాక్టర్ స్ఫూర్తి రెడ్డిలు కర్నూలు నగరంలోని శకుంతల కళ్యాణ మండపం పక్కన సన్ షైన్ కంటి హాస్పిటల్ ను ఏపీఎస్పి కమాండెంట్ దీపికా పాటిల్ డాక్టర్ స్ఫూర్తి రెడ్డిలు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా దీపికా పాటిల్ స్ఫూర్తి రెడ్డిలు మాట్లాడుతూ పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కంటి పరీక్షలతో పాటు ఆపరేషన్లు వాటికి అవసరమైన అద్దాలను సన్షైన్ వంటి హాస్పిటల్లో సీనియర్ వైద్యులతో చేయడం జరుగుతుందని చెప్పారు పేద మధ్య తరగతి కుటుంబీకులు ఈ కంటి సమస్యలకు ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని పరీక్షలు ఆపరేషన్లు చేయడం జరుగుతుందని అన్నారు Bir gözün incelemesi için bir morizatın benlana. Anne. Dört. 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 Dört.

అనేది చాలా సంతోషంగా ఉంది ఇక్కడ చిన్న పిల్లలకి కూడా కళ్ళుకి స్పెషల్గా టెస్ట్ చేస్తారు అలాగే స్క్రీన్ టైమ్ ఉన్న పిల్లలకి కూడా సర్జరీ చేస్తారు డాక్టర్ గారు అని తెలిసింది సో ఇలాంటి మంచి వైద్యం మన కర్నూలులోనే అవైలబుల్ ఉంటుందంటే డెఫినెట్గా కర్నూలు ప్రజలందరికీ కూడా ఉపయోగం అవుతుంది ఈ క్లినిక్కి బాగా ప్ర వస్తారు పేషెంట్స్ ఇంకా క్యూర్ అవుతారని ఆశిస్తున్నాను ఈ క్లినిక్ స్టార్ట్ చేసిన డాక్టర్ స్ఫూర్తి గారికి మై బెస్ట్ విషెస్ అండ్ కంగ్రాచులేషన్ సన్ అడ్వాన్స్ బై కేర్ అని స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడ మనకి అడ్వాన్స్డ్ వృద్ధి వైద్య సదుపాయాలు క్యాట్రాక్ట్ ఆపరేషన్లు లేటెస్ట్ క్యాటరాక్ట్ సర్జరీలు అండ్ చిన్నపిల్లల స్పెసిఫిక్గా చిన్న పిల్లల కంటి జబ్బుల సమస్యలు చిన్న పిల్లల్లో గంట్లో ముట్టుకు తోటే పాటు వచ్చే శుక్లం ఆపరేషన్స్ పెద్దవాళ్ళు అండ్ చిన్నపిల్లలు వచ్చి మెలకన్ ఆపరేషన్ అన్నీ చేయబడతాయి సేవలుచస్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అన్నీ ఉన్నాయి సో అందరూ తప్పకుండా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను మన ఆప్టికల్స్ కూడా కొంచెం అడ్వాన్స్ అయిపోయింది అంటే సారి కళ్ళ దాని తీసుకున్నాక చాలా మంది మళ్ళీ వస్తారు కళ్ళ సూట్ కావడం లేదు కానీ ఇప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా మన ఫేస్ కొలతలన్నీ తీసుకొని మంచిగా కళ్ళ మధ్యలో స్పేస్ ఎలా ఉంది యాంగిల్ ఎలా ఉంది అన్ని మెషిన్ స్కాన్ చేసి పేషెంట్కి ఏది కరెక్ట్గా సూట్ అవుతుందో ఆ కళ చూడు ఇచ్చే లేటెస్ట్ ఇంప్రూవ్మెంట్ ఫ్రమ్ జర్మనీ సైజ్ కంపెనీ కూడా పెట్టడం జరిగింది థ్యాంక్ యూ సదుపాయం కూడా ఉంది అన్ని రకాల ఆపరేషన్స్ ఇప్పుడు మన గవర్నమెంట్ ఆరోగ్యశ్రీలో ఇన్స్క్లూడ్ చేసింది కాబట్టి పేద ప్రజలందరూ అఫోర్డ్ చేయలేని వాళ్ళందరూ కూడా తప్పకుండా ఇది అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు